కొన్నిసార్లు రావటం లేట్ అవ్వొచ్చేమో గానీ రావటం మాత్రం పక్కా. ఈ డైలాగు పవన్ కళ్యాణ్ దే అయినా కూడా ఇప్పుడు వాడుకుంటున్నది మాత్రం సమంత. చాలా రోజులుగా సినిమాలకు దూరంగా ఉంటున్న సమంత ఏకంగా మెగాస్టార్ సినిమాతోనే కంబ్యాక్ ఇస్తుంది. పైగా తనకు లైఫ్ ఇచ్చిన దర్శకుడికే లైఫ్ ఇచ్చేందుకు వచ్చేస్తుంది ఈ బ్యూటీ. ఇంతకీ ఏంటా కాంబినేషన్ అంటే ఖుషి తర్వాత మళ్ళీ స్క్రీన్ మీద కనిపించలేదు సమంత. కనీసం నెక్స్ట్ ప్రాజెక్టు ఏంటో కూడా చెప్పలేదు. ఒప్పుకున్న వరకు పూర్తి చేసి తనకు వచ్చిన పెద్ద వ్యాధిని నయం చేసుకోవటానికి ఆమె తన ఆరోగ్యంపై ఫోకస్ చేసింది. పైగా ఈ మధ్యే సద్గురు ఆశ్రమానికి వెళ్ళి ఆధ్యాత్మిక చింతనలో కనిపించింది. ఈమె తీరు చూశాక ఇప్పుడు ఇప్పట్లో సినిమాలు చేయటం కష్టమే అనుకున్నారు అంతా. కానీ అంతలోనే ఆమె కొత్త సినిమాకు ఓకే చెప్పేసింది. కొన్ని రోజులుగా కేవలం యాడ్స్ మాత్రమే చేసుకుంటూ వస్తుంది సమంత. అది కూడా సౌత్ కాదు, బాలీవుడ్ నటు నటులతోనే కమర్షియల్స్లో నటిస్తుంది. అయితే చాలా నెలల తర్వాత తనకు లైఫ్ ఇచ్చిన దర్శకుడి కోసం సౌత్ సినిమా ఓకే చేసింది సమంత. ఏమాయ చేసావే, ఎటో వెళ్ళిపోయింది మనసు లాంటి సినిమాల తర్వాత గౌతమ్ మీనన్తో సినిమా చేస్తుంది సమంత. అయితే మమ్ముట్టి హీరోగా గౌతమ్ మీనన్ ఓ యాక్షన్ థ్రిల్లర్ తెరకెక్కిస్తున్నాడు. ఇందులో సమంత హీరోయిన్గా నటిస్తుంది. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ మొదలు కాబోతుంది. సమంత, మమ్ముట్టి జాయిన్ కాబోతున్నారు. ఈ సినిమాతోనే మలయాళ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తుంది సమంత. ఎవరి కోసం ఈ సినిమా సైన్ చేసినా సమంత మళ్ళీ సినిమాల్లోకి కంబ్యాక్ ఇస్తుండటంతో ఆమె ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో తెలియవండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా అలా వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా please. Thank you for watching. Bye friends.